Pura Local.
Welcome to Pura Local. Hyderabad Jubilee Hills ఉప ఎన్నిక కోసం congress పార్టీ ప్రత్యర్థి ఎంపిక దశకు చేరుకుంది. పీసీసీ నాలుగు పేర్లను ఏఐసీసీకి ప్రతిపాదించింది. సీఎం రేవంత్ రెడ్డి సూచనలతో నవీన్ యాదవ్, మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, మాజీ mayor Bonthu Rammohan, corporator C N Reddy పేర్లు కేంద్ర హైకమాండ్కు పంపినట్లు సమాచారం. ఈ నలుగురు నుంచి ఏఐసీసీ త్వరలోనే అభ్యర్థిని అధికారికంగా ప్రకటించనుంది. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన నేపథ్యంలో టికెట్ కూడా అదే సామాజిక వర్గానికి ఇవ్వాలని రాష్ట్ర నేతలు కోరుతున్నారని తెలిసింది. ఇక నవీన్ యాదవ్ గతంలో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిన అనుభవం కలిగి ఉండగా, అంజన్ కుమార్ యాదవ్ సికింద్రాబాద్ మాజీ ఎంపీగా, బొంతు రామ్మోహన్ హైదరాబాద్ మేయర్గా పనిచేశారు. ఇక సిఎన్ రెడ్డి ఇటీవలే బీజేపీ నుంచి congress లో చేరారు. ఈ నలుగురి ఆర్థిక, సామాజిక బలాబలాలను పరిశీలించి పేర్లు తుది జాబితాలో చేర్చినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఇక అభ్యర్థి ఎవరైనా ఐకమత్యంగా పనిచేయాలని నేతలకు సూచించారు. ఉప ఎన్నికల్లో విజయం సాధించడం పార్టీ లక్ష్యమని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ఇక నగర అభివృద్ధి పట్ల ప్రజల్లో ఉన్న విశ్వాసం congress విజయం సాధించేందుకు దోహదం చేస్తుందన్నారు. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.